Welcome back to Tayaru Vadina. మేము కోరుకొల్లు షష్టికి వెళ్ళాము. అప్పటి నుంచి పెడదామంటే కుదరలా.
శ్రీనివాస చిద్విలాస సుందర శైల పంది పదుకున్నరా వేరా ఎందుకున్నావు దూరాన.
మేము నాలుగో రోజున వెళ్ళాము. నాలుగో రోజు పగలు వెళ్ళాము అనమాట, రాత్రి కాదు. పగలు కూడా ఏదో ప్రోగ్రాం జరుగుతుంది, గాన కచేరీ. అయితే మేము అటువైపుకి వెళ్ళలేదు, ఇంకా ఎదరి నుంచి చూసుకుని వచ్చేసాం. అది పక్కన జరుగుతుందనమాట. ప్రభలు ఉంటాయి ఇక్కడ. ఎక్కడ చూసామంటే కోటప్ప కొండ దగ్గర చూస్తాము. మళ్ళీ అలాగే ఇక్కడ కోరుకొల్లులో ఉంటాయి ప్రభలు. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, రెండో మూడో ఉన్నాయి. చాలా బాగుంటుంది. మేము కాళ్ళు కడుక్కున్నా కూడా చూసారా, చెరువులోనూ నాగదేవత విగ్రహాలు అయ్యి అంత అందంగా ప్రతిష్ఠించారు. అక్కడే ఉన్నది వినాయకుడి గుడి. వినాయకుడి గుడి అది చూసుకుని సరాసరి ఇటు వచ్చాం. ఎదురుగుండానే ఉంటుంది అనమాట గుడి. ఈ అమ్మవారు వల్లి దేవసేన. వల్లి దేవసేన అటువైపు ఇటువైపు అనమాట. ఈవిడ వల్లి, మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఫస్ట్ ద్వారపాలకులు కనబడతారు, తర్వాత వినాయకుడి దర్శనం. వినాయకుడి దర్శనం తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయనకి చాలా చరిత్ర మహిమ కూడా ఉందంట. నాకు సరిగా తెలియదు, అందుకే చెప్పట్లేదు. అక్కడ చిన్న పంతులు గారు నాకు సరిగా శాంతం తెలియదు అన్నారు, అందుకే ఇంకా ఆయన్ని అడగలేదు. నాన్నగారు ఇప్పుడే భోజనానికి వెళ్ళారు అన్నారు. అదే భోజనం కాదు, నైవేద్యం తేవడానికి. స్వామి మాలేసుకుని ఉన్నారు ఆయన. ఈవిడ దేవసేన. ఇది ఎక్కడో పైకాడ పొలాల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా బాగా కట్టారు గుడి. అప్పుడైతే పుట్టలు పోసేసి ఉండేదంట గుడి. షష్ఠి తీర్థం ఒక్క అప్పుడే వెళ్ళేవాళ్ళు అంట, ఉత్తప్పుడు వెళ్ళేవాళ్ళు కాదంట. ఇది పుట్ట, చెట్టు కింద పుట్ట, నాగశిలలు. మేము మా ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్ళాం కదా, ఆ గుడి వెనకాలన్నమాట ఇది. తర్వాత ప్రభలు. ప్రభలు కోటప్ప కొండలో ఉంటాయి. మళ్ళీ ఇక్కడ అనమాట. మొత్తం 4 ప్రభలు ఉన్నాయి.
లేలే, సపరేట్ చేసా.
నేను అక్కడ కోటప్ప కొండలో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూసా ఇక్కడ కోరుకొల్లులో. కోరుకొల్లు ప్రతి సంవత్సరం వెళ్తాం, మా ఆడపడుచు గారు ఊరు కదా. ఎప్పుడన్నా ఒక సంవత్సరం తప్పదు. ఇక ఇంటి దగ్గర 2 నాటుకోడి పిల్లల్ని కొనుక్కొచ్చిందండి మా మేనగోళ్ళు వస్తూ వస్తూ బస్ స్టాండింగ్లో.
భలే ఇప్పుడు బాగుంది.
వాటిని పెంచుతున్నారా ఏంటో, మామూలు కోళ్ళు కాదంటున్నారు.
ఇదిగో దీన్ని నేను అనేది.
ఈ ఫారిన్ కోడి పిల్లలకైతే పెద్ద స్టోరీయే ఉందంట. ఏంటో తెల్లవారుజామున వాకింగ్కి వెళ్తే దొరికినాయి అంట జత. ఒకటి పిల్లి ఎత్తుకెళ్ళిపోయింది, ఇంకొకటి ఒకటి లిక్కు లిక్కుమంటూ తిరుగుతుందని దీని జతగా నా 2 పిల్లల్ని తెస్తే ఆ పిల్లల్ని ఇదో పొడి చేస్తుందంట. దానికి వీటికి పడతల్లా.
పిల్లలైనా అంతే కదా, గమ్మున కలవరు కదా. అలాగే ఈ కోడి పిల్లలు కూడా కలవట్లే. ఇక పెత్తనాలు చేసేస్తుంది ఇది. ఇంకా మేము ఇవన్నీ చూసుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం అనమాట. సాయంత్రం బయలుదేరిపోయాం. Please like, share, subscribe, support me. నా వీడియో కనుక మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. ఈసారి నెక్స్ట్ టైం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి తెలుసుకుని ఈసారి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంక దగ్గర దగ్గర సింగరాయపాలెం వరకు వచ్చేసాం. సింగరాయపాలెం నుంచి చెన్నూరు రోడ్డు ఎక్కేయాలన్నమాట. బందర్ వచ్చేస్తాం. తప్పక కామెంట్ చేయండి నా వీడియో ఎలా ఉందో.